కాలేజీలో ఎలా ఉందమ్మా అంతా ఓకే ఎవడో ఏసీపీ శంకర్ నారాయణ అంట నన్ను టార్చర్ పెడుతున్నాడు అన్నయ్యతో చెప్పాలి ఏసీపీ నారాయణ అతను మనోడు కదా నీకు విషయం తెలుసా అతను గవర్నమెంట్ ఇచ్చే శాలరీ కంటే మనం వచ్చే మామూలు ఎక్కువ అతని సంగతి చూసుకుంటాను చిన్న చిన్న విషయాలు అన్నయ్య దాకా అక్కర్లేదు ఇలా చూసుకుంటాడు నాకు వదిలే నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అంతే నమస్తే మేడం నేను ఏసీపీ శంకర్ నారాయణ హీరో ఏసీపి శంకర్ నారాయణ అవునమ్మా నేనేదో ఇబ్బంది పెట్టానని అన్నయ్య గారు కంప్లైంట్ చేశారంట మరి ఆ రోజు ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది అన్నయ్యతో నేను మాట్లాడతాను మీరు వెళ్ళండి థ్యాంక్స్ అమ్మా ఏంటి ఆ డమ్మి ఏసీపీ గారి మీద కంప్లైంట్ ఇచ్చుంటే వాడు తోలు తీసేవాళ్ళుగా ఏ చెరువులో ఉన్న ఫిష్ నైతే గాల వేసి పట్టుకోవాలి బట్ బుట్టలో ఉన్న ఫిష్ నైతే కోసి కారం పెట్టడు వస్తున్నాడే మనకి తెలిసిపోయిందన్న విషయం వాడికి తెలియకుండా యాక్షన్ కంటిన్యూటీ మెయింటైన్ చేయండి ఓకే ఓకే నమస్తే ఎసిపి గారు నమస్తే ఎసిపి గారు చోటు ఎసిపి గారు వచ్చారు ఒక టీ పట్రా లీక్ సర్ మేం పాటలు కూడా నేర్చుకున్నాం అవును కదా అవును సర్ నేర్చుకున్నా పాడమంటారా కానీ తెలిసి లేలే ఓకే ఓకే ఏంటి నేను ఎస్పీ కాదనే మీ అందరికీ తెలిసిపోయిందా అవునరా తెలిసిపోయిందిరా నన్ను చీట్ చేస్తావ్రా ఈ సత్యచలని టచ్ చేసవ్ నీ బ్లడ్ తో నెయిల్ Polish వేసుకుంటావ్ నేను ఒకసారి చెప్పేది వించు అందు చందునా నిని కంట క్లోజ్ అయిపోయిందా లెట్స్ సో ఏ ఇంట్రెస్టింగ్ గా వినడానికి నిదాన పవన్ కళ్యాణ్ స్పీచ్ ఏంట్రా సారీ చబ్బు సారీ చబ్బు సారీ చబ్బు ని చిప్ ని వించండు ఇంట్లో కరెంట్ పోతే ఇన్వర్టర్ ఉంటుంది ఇంట్లో కరెంట్ పోతే నో ఆప్షన్ చూడు పూల మొక్కలు గాజు బొమ్మలు ఆడపిల్లలు పిల్లలు సెన్సిటివ్ గా ఉంటనే क्यूट గా ఉంటుంది ఇక్కడ కాబట్టి ఒకటి పీకే అదే బయట అనుకో పైదాకా మోత మోగిపోయేది పద ఫేస్ లెస్ స్మైల్ పెట్టు సౌండ్ రాదా నన్ను బయలుదేరమంటారండి ఉంటే ఇంకో రౌండ్ పడిద్ది వద్దులే రేపంటి అన్నా వాడికోసారి ఫోన్ చేయరా బై గానే ఫోన్ రింగ్ అవుతుంది

నాకు దొరుకుతావు వెతుకురా వెతికితే పోయేది ఎందుకు డ్యూడ్ టేబుల్లో డబ్బులు బండిలో తీసేసి తప్ప వెతుక లఫోట్ ఏమంటున్నా ఆ ఇప్పుడు చెప్పండి ఎక్కడికి వెళ్ళాలి ఒక ఎత్తుకాలి ఎందుకు గాని పట్టుకుంటే మాకు ఇంకోటి దొరుకుతాడు వాడి ఎక్సైట్ గా పట్టుకోవచ్చుగా గాడు మాది తెలియదుగా వీడు తెలుసా వీడు మాది తెలియదు మరి ఇంకాడేం దొరుకుతాడు సార్ ఈ వారం నా పూజలు లేదు పొరపాటు జరిగింది అందుకే టెన్షన్ లేదు ఏమైందిరా చంద్రకళను కొట్టాల్సిన అవసరం ఏమిటి రేయ్ కొంతమంది అమ్మాయిలు పూవిస్తే పడతారు కానీ ఇది పూవిస్తే పడేసిద్ది అందుకని ల్యాండిల్ చేశా లవ్ లో ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రోచ్ లేరా అమ్మాయి వెళ్ళి వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళ మనుషులు మళ్ళీ ఎలా అప్రోచ్ అవుతారని టెన్షన్ మా అమ్ముల్నే ఏడిపిస్తావరా అమ్ములు ఎవరన్నా ఓ ఎమ్మాయి పేరు అమ్ములా నేను లైఫ్ లో రెండు చూడకూడదు అనుకున్నాను ఏంటో అవి ఒకటి అమ్ముల కళ్ళలో వాటరు రెండు అమ్ముల నోట్లో ధర్మా మీటర్ ఇకటర్ నీ వల్ల వాటర్ చూసాను వెళ్ళి సారీ జాము నేర్పించలేదన్నా రే వాడు స్ట్రాంగ్ పోల్వీకా వీక్ అనుకుంటేనే నువ్వు నీకు తెలుసు కదా నేను గొడవలు పడే మనిషిని కాదు జస్ట్ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అంతే అర్థమైందా లంచ్కి వస్తాను గుర్తింకా చెయ్యి వెనకాల బ్యాచ్ను చూసావుగా రోజుకు పది కోళ్లు తిని పది సంవత్సరాలుగా జిమ్ చేస్తున్నారు పది మందిని కొట్టాలంటే కావాల్సిన జిమ్ కాదు దమ్ము ఇప్పుడు కూడా చెప్తున్నానన్నా మీ అమ్ముల్ని నేను ఏడిపించలేదు లాగిపెట్టి గోపు మీద ఒకటి కొట్టాను ఏంటి ఇది నువ్వేమో వాడు ఏడిపించాడని చెప్తున్నావు వాడేమో నిన్ను లాగి లంకాయ కొట్టాడని చెప్తున్నాడు కొంచెం చేశా మనకే క్లారిటీ లేకపోతే అలా వాడి నన్ను కొట్టడం ఏంటి ఏడిపించాడంటి అయినా వాడితో డిస్కషన్స్ అనిపిస్తాడు వెళ్ళి కొట్టండి అది కాదు తమ్ముడు నీ మాట విని వినిమేమో అని కొడితే వాడు నిన్ను కొట్టాడన్న మాట నిజం అవుద్ది ఆహా ఆలోచించుకో కొట్టడం పెద్ద ఇష్యూ కాదు అయితే వదిలే వెళ్ళి సారీ చెప్పించు అంతే కదా నాకు వదిలే అమ్మయ్యా రేయ్ పోలు వొంగింది కదా అని నేను లొంగిపోతాను అనుకో వాటర్ మందు కోసం ట్యాంకర్ వాటర్ తెప్పించే టైప్ కాదు రాయి లీలా అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసుకోకు వెళ్ళి అమలు సారీ చెప్పు అచ్చ్యో ఎల్ నిలక పచ్చితనం పోలేనే ఎంత సిరియస్ చెప్తే పస్తనం ఉంటాడేంటి

నిన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేదు తెలుసా అలా చెప్పి నిమిషానికి ఒక అమ్మాయిని మోసం చేస్తున్నావు కదా దరిద్రుడా హలో కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకోండి నాకు డిస్టర్బెన్స్ గా ఉంది పక్క మీదకి వస్తే మొక్కలు ఇరుక్ కొడతా వెళ్ళంతా కూడా ప్రశాంతంగా మాట్లాడుకునేవారు హలో సార్ మీరు ఏమనుకుంటే నాతో సజెషన్ సార్ చెప్పు ఈ మధ్య స్మార్ట్ ఫోన్ లో కొత్త యాప్ వచ్చింది సార్ దాంట్లో వాడు నెంబర్ ఎంటర్ చేస్తే వాడు ఎక్కడ తెలిసిపోతుంది సార్ ప్లీజ్ సార్ నాకు ఇంకో అవకాశం ఉంది సార్ ఐ విల్ ప్రూవ్ ఇట్ సార్

సర్ మార్దాపూర్ లోనే ఉన్నాడు సార్ మార్దాపూర్ అంట ఇదేరా బా ఏడు నొచ్చుడు ఏడు నొచ్చుడు మరి ఈ బిల్డింగ్ లోనే ఉన్నాడు సార్ ఈ బిల్డింగ్ లోనే ఈ బిల్డింగ్ సార్ సర్ యాడ లోపలి చూడొచ్చు చూసి చూసి రండి ఒక నంబర్ ఆలో అను బట్టిస్తాడే దేవి దేవిస్ కేస్ ఈస్ కేస్ దేవిస్ కేస్ దేవిస్

ఇదే మాట మీ అన్నయ్య ముందు కదా చెప్పన్నా మీ అన్నయ్య ముందు చెప్పగలం ఎవడి ముందనే చెప్పగలం ఐ లవ్ యు ఐ లవ్ యు మేఘనా రెడ్డి ఏయ్ అమ్మాయి పేరు చంద్రకళ ఏ చంద్రకళ వన్ మినిట్ ఒరే శ్యామల పెద్ద తప్పు జరిగిపోయిందిరా ఆ మేఘనారెడ్డికి చెప్పాల్సిన ఐ లవ్ యూ చంద్రకళకి చెప్పేశాను రాయ్ అన్నా రై మేఘనారెడ్డి తెలియకుండా ఫేస్బుక్ ప్రేమన్నా పేర్లు ఒకరివి ఫోటోలేమో అందమైన అమ్మాయిలు పెట్టి కుర్రాలని కన్ఫ్యూజన్ చేస్తున్నారన్నా క్షమించినందుకు థ్యాంక్స్ అన్నా జాగ్రత్త అన్నా ఎవరన్నా లవ్ చెప్ప జాగ్రత్తగా ఉండమ్మా నేను ఢిల్లీ వెళ్తున్నాను నాలుగు రోజులు తిరిగి వస్తాను ఓకే అమ్మాయి గండం గట్టెక్కింది అంటే ఎలా ఇచ్చాను అంత బిల్డప్ ఇచ్చి బెండ్ అవ్వడానికి సిగ్గులేదా కొన్ని చోట్ల బెండ్ అవ్వాలి కొన్ని చోట్ల బెండ్ తీయాలి అయినా నీ ఇలాంటి అందమైన అమ్మాయిని పడేయాలంటే ఇలాంటివన్నీ తప్పదమ్ములు కూర్చో నువ్వేం చేసినా నేను పడను నీకు విషయం తెలుసా తెలియకుండానే నువ్వు నాకు పడిపోయావు పడదు అయితే ఓ పంజే ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉండు నువ్వు నాకు పడ్డావని నేను నిరూపిస్తా లేదు అనుకో ఇక జనంలో నేను వస్తే పడిపోతానని భయమా